కాకినాడ జిల్లా అన్నవరంలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, జిల్లా పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్, నియోజకవర్గం టీడీపీ పరిశీలకులు మెట్ల రమణబాబు, మీసాల రాజు, మహాసేన రాజేష్ తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీఆర్ విగ్రహానికి, స్వర్గీయ వరపుల రాజా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ప్రత్తిపాడు నియోజకవర్గంలో మరణించిన నేతలకి రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు బెన్నా శివ సంతాప తీర్మానం ప్రవేశపెట్టగా నాయకులు నివాళులర్పించారు. అనంతరం నియోజకవర్గం స్థాయిలో టీడీపీ నాయకులు పద్దెనిమిది తీర్మానాలు ప్రవేశపెట్టగా వాటిని ఆమోదించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ మాట్లాడుతూ నియోజకవర్గంలోని సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు, మౌలిక వసతులు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి కార్యకర్తల సహకారం మరువలేనిదన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీలు గొల్లపల్లి బుజ్జి, గంటిమళ్ల రాజ్యలక్ష్మి, పర్వత సురేష్, బొమ్మిడి సత్యనారాయణ, మెరపల నర్సయ్య, యాళ్ల జగదీష్, బొదిరెడ్డి గోపి, మూది నారాయణస్వామి, అంబటి బుజ్జి, లొండ లోవరాజు, బ్యాంక్ రాజు, ఇళ్ల అప్పారావు, కీర్తి సుభాష్, ఈటంశెట్టి సూర్య భాస్కర్, సూతి బాబులు, నాలుగు మండలాల టీడీపీ అధ్యక్షులు, అధిక సంఖ్యలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
అదేవిధంగా ఇక్కడ
మారుమూల ఏజెన్సీ ప్రాంతాలలో పెద్దపాలెం కానీ గోకవరం కానీ రోడ్లు వేసి అభివృద్ధి అంటే ఏంటో
అటువంటి అతిరథ మహారాజులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మన అన్నవరంలో ఈ తీర్మానాన్ని మరి మన నియోజకవర్గ
మన వరుపుల సత్యప్రభారాజా గారికి.
మండలం గ్రామాలకు పూర్తి స్థాయి.
మరి గడిచిన తొమ్మిది నెలల్లో గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి అభివృద్ధి మీద మరి ప్రజలందరూ కూడా ఈవిడ ఎలాగ చాలా మంది చర్చించుకున్న విషయాలన్నీ కూడా ఈరోజు నేను ముందు చెప్పాలనుకుంటా ఉన్నాను. మరి వారికి రాజకీయ అనుభవం లేక కూడా ఎన్నో సంవత్సరాలుగా మరి మరి అభివృద్ధి పరమకాలంగా అభివృద్ధి చెందని ఈ నియోజకవర్గాన్ని ముందు వరుసలో నిలబెట్టి మరి భవిష్యత్తులో కూడా మరిన్ని ముందుకు తీసుకునేలాగా మరి వారికి రాష్ట్ర వారికి అవన్నీ సాధించుకుని నియోజకవర్గాన్ని తిరిగిలేని శక్తిగా తీర్చిదిద్దాల్సిందిగా.
ఈనాటి ఈ సభ చాలా తక్కువ సమయంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా తక్కువ సమయం ఉన్న నా పిలుపు మేరకు ఈ సభను ఇంత అత్యద్భుతంగా విజయవంతం చేసినందుకు మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మనందరికీ తెలిసిందే, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగువారి ఆత్మగౌరవం కోసం పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే తెలుగుదేశం తెలుగువారి ఆత్మగౌరవం కోసం ఈ పార్టీని నిలబెట్టారో ఆనాటి నుంచి ఇప్పటి వరకు మనం మన నాయకులు దాన్ని ఆ గౌరవాన్ని అలా కాపాడుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక మన నియోజకవర్గానికి వస్తే మీ అందరికీ తెలిసిందే, మీ అభిమాన నాయకుడు నా భర్త దివంగత నేత వరుపుల రాజా గారు ఈ తెలు ఈ నియోజకవర్గం ప్రజల కోసం, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం ఆలోచిస్తూ నియోజకవర్గ ప్రజలే నా కుటుంబ సభ్యులు అనుకుంటూ నిరంతరం వారి ఆలోచనలతోటే ముందుకు వెళ్తూ ఉండేవారు. స్వర్గీయ పర్వత సుబ్బారావు గారు తెలుగుదేశం పార్టీని నియోజకవర్గంలో బలపరి బలపరిస్తే నా భర్త స్వర్గీయ రాజా గారు పార్టీని తెలుగుదేశం పార్టీని నియోజకవర్గంలో మరింత శక్తివంతంగా తీర్చిదిద్దారు. ఆయన అడుగుజాడల్లో ఆయనతో తుది వరకు ఎలా అయితే మీరందరూ ఉండి అకాల మరణం చెందిన తర్వాత మన నియోజకవర్గం అయోమయంలో పడింది నా కుటుంబంతో పాటు. అలాంటి పరిస్థితుల్లో మీ అందరూ కూడా నా వెంట నిలబడి నన్ను ఈ స్థానంలో నిలబెట్టారు. మన రాజా గారు ఏదైతే ఈ నియోజకవర్గ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళాలి అనుకున్నారో అదేవిధంగా నేను కూడా మన నియోజకవర్గ అభివృద్ధి ఇది ఒక్కసారి నేను శాసనసభ్యురాలుగా ఎన్నికైన తర్వాత ఏదైతే మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీని ఏవేవి ఇచ్చారో వాటన్నింటినీ ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ ఒక్కొక్కటిగా సంక్షేమ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ అదేవిధంగా.
తొమ్మిదిలో రావడానికి అవకాశం లేదు. ఎలక్షన్ తర్వాతే రావడానికి అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ ప్రతిఫలం ప్రతిపాళ్ళగా ఉంటుంది, తుని తుల్లాగా ఉంటుంది, మిగతా అన్ని ఎప్పటికప్పుడు అలాగే ఉంటాయి. అంచేత డీలిమిటేషన్ గురించి మీరు బాధపడకండి. అలా డీలిమిటేషన్ పేర్లు చెప్పి మనం కొంతమంది నాయకులు తయారవడానికి అవుతారు. ఆ నాయకులు తయారవుతుంటే ఉన్న నాయకుల మీద ఇవన్నీ కూడా కబుర్లు చెప్పడానికి చూస్తారు. అటువంటి మీరు మనసులో పెట్టుకోవద్దు. ఉన్న నియోజకవర్గాన్ని కాపాడుకుని, మీ ఎమ్మెల్యే గారిని కాపాడుకుని, మీరు ఇంకా మీకు ఏం కావాలంటే అది కావాలో ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు ఉంటాం, మేమందరం ఉంటాం, ఆవిడ ఫ్రీగా సపోర్ట్ చేస్తాం, ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. వరుపుల రాజా చాలా మంచి వ్యక్తి. అంటే పరమ సుబ్బారావు గారు వీళ్ళంతా, చిట్టిబాబు వీళ్ళంతా నాతోటే ఉండేవారు. చాలా మంచి వ్యక్తులు, మంచి వ్యక్తులు పరిపాలిస్తున్నటువంటి ఈ ప్రాంతం వరుపుల సుబ్బ వరుపుల వరుపుల రాజా అయితే పాపం అనుకోకుండా ఆయన మరణించాడు. ఎవరు కూడా ఊహించలేదు. అయితే చిన్న వయసులోనే పాపం అతనికి కష్టాలు వచ్చాయి. అయితే మరి ఆ